ఏంటో బుక్స్ చూపిస్తుంది, పెన్స్ చూపిస్తుంది, కత్తిర, స్కెచెస్ ఇవన్నీ పెట్టేసేసి నోట్సులు చూపిస్తుంది. ఏం చెప్తుంది, ఏం చేస్తుంది అని అనుకుంటున్నారా? ఏం లేదండి, చాలా సింపుల్ అని అనుకున్నాం, కానీ చాలా కష్టమే. ఏంటి అంటే మా సిస్టర్కి, చిన్న చెల్లికి స్కూల్లో ఒక ప్రాజెక్ట్ వర్క్ అయితే ఇచ్చారు. సో మా చెల్లి ఆ ప్రాజెక్ట్ అయితే కంప్లీట్ చేయాలి. 5 సబ్జెక్ట్స్ అయితే ఇచ్చారు. Maths, English, biology, social, physics ఇవైతే ఇచ్చారు. సో మా చెల్లి మరి ఆ ప్రాజెక్ట్స్ అయితే చేయాలి కదా. ఒక్కొక్క సబ్జెక్ట్కి 20 మార్క్స్ అయితే వేస్తారంట. సో ఆ 20 మార్క్స్ కోసం కష్టపడాలి. మరి మార్క్స్ రావాలి అంటే కష్టం అయితే కంపల్సరీ పడాలి. సో మా చెల్లి కష్టపడి మేము హెల్ప్ చేసాం కొంచెం. సో అలా చేయగా మా సిస్టర్ చేసిన ప్రాజెక్ట్ అయితే ఇప్పుడు నేను మీకైతే చూపిస్తున్నానండి. ఇదైతే ఇంగ్లీష్. మనం ఇలాగ పేపర్ ఓపెన్ చేస్తే లోపల మ్యాటర్ అయితే ఉంటుంది. ఇలా ఒక్కొక్క సబ్జెక్ట్లో నుంచి ఒక్కొక్క టాపిక్ అయితే తీసుకొని past tense, present tense, future tense ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే చేసింది. చూడండి, పీరియాడిక్ టేబుల్ అయితే చేసింది. ఇంకొకటి పాపం చాలానే కష్టపడింది. అవి ఇవి కటింగ్స్ చేయాలి కదా, సో కట్ చేసి ఇవన్నీ ప్రిపేర్ చేయడానికి చాలానే టైం పట్టింది. మధ్య మధ్యలో కొంచెం మేమైతే హెల్ప్ చేస్తూ ఉన్నాము. పాపం ఒక్కటే 5 సబ్జెక్ట్స్ చేయాలంటే కష్టం కదా, సో అందుకని మేమైతే హెల్ప్ చేస్తూ ఉన్నాము. నేనైతే ముందుగా ఇలాగ మొత్తాన్ని ఒక అట్ట మీద అయితే డ్రా చేసుకున్నాను. డ్రా చేసుకొని వాటిని నీట్గా షేప్స్ అన్నీ అయితే కట్ చేస్తూ ఉన్నాను. చెట్లు, కొండలు, గడ్డి ఇలా ప్రతిదీ అయితే కట్ చేస్తూ ఉన్నాను. నేను చిన్నప్పుడైతే ఎలాంటి ప్రాజెక్ట్ వర్క్ అయితే చేయలేదు. బట్ ఇవాళ మా చెల్లి కోసం అయితే ఇప్పుడైతే ఇది అంతా అయితే ప్రిపేర్ చేస్తానికి హెల్ప్ చేశాను. నాకు ఇందులో నేను కట్ చేసిన చెట్లు అయితే నాకు బాగా నచ్చాయి. అండ్ అలాగే ఈ ఫోటోసింథసిస్ ప్రాజెక్ట్ చేసేటప్పుడు అయితే ఒరిజినల్గా ఉండాలి అని చెప్పి పైన మా గార్డెన్లోనే ఒక వేర్లు ఉన్న కొమ్మనైతే తీసుకొని వచ్చి ఆకులు ఇలాగా వీటినైతే ఇలాగా స్టిక్ చేసి నీట్గా అయితే పెట్టాము. మా చెల్లికి స్కూల్లో వీటికి ఎన్ని మార్క్స్ వేస్తారు అనేది అయితే చూడాలి. ప్రాజెక్ట్ అయితే కంప్లీట్ అయింది, నెక్స్ట్ మార్క్స్ ఎంత పడతాయి అనేది అయితే మేమైతే చూడాలి. అసలు మా చెల్లి ప్రాజెక్ట్ వర్క్ చేసింది కదా, సో ఇవన్నీ ఈ మొత్తం మీకు ఎలా అనిపించింది, ఏంటి అనేది మాకైతే ఒక చిన్న కమెంట్ అయితే చేయండి. అంటే మంచిగా చేసిందా లేదా అనేది. అండ్ అలాగే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. అలాగే మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో కలుద్దాం. Bye friends.